మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. నిన్న విఆర్ఓకు సంబంధించినటువంటి విలేజ్ లెవెల్ ఆఫీసర్ కావచ్చు, లేకుంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కావచ్చు, ఆర్థిక శాఖ ఆమోదం తెలపడం అనేటువంటి జరిగింది. ఆ పోస్టులకు 10,954 గ్రామ పాలనాధికారి పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. అయితే దీనిలో డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఎన్ని పోస్టులు చేస్తారు సార్, మిగతావి వాళ్ళకు ఇస్తామని చెప్పారు కదా, అన్ని వాళ్ళకే ఇస్తారా పాత వాళ్ళకు అనేటువంటిది చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. సో వాటి గురించి ఒక క్లారిటీ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి అవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. సో ఏది ఏమైనా తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అన్ని పేపర్లు చదివి మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యాప్లో నిన్నటి నుంచి టెన్సెస్కి సంబంధించినటువంటి క్లాసెస్ అనేటువంటిది రెగ్యులర్గా చేయాలనుకుంటున్నాను కాబట్టి మీ సపోర్ట్ కావాలి. క్లాసెస్ we want classes అనేటువంటిది కామెంట్ చేయండి. తప్పకుండా రెగ్యులర్గా ఇంపార్టెంట్ టాపిక్స్ పైన క్లాసెస్ చెప్తూ ఉంటాను. అదే రకంగా మన యాప్ను ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేయండి. అనేక రకాలైన పీడిఎఫ్ అనేటువంటిది అందులో ఉండడం అనేటువంటి జరుగుతుంది. వాటిని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. సో ఏది ఏమైనా తప్పకుండా మొదటగా ఒకసారి మనము మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు 10,954 గ్రామ పాలనాధికారి పోస్టులు మంజూరు చేసిన ఆర్థిక శాఖ. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా విధులు, పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశము. ఇప్పటికే వారి నుంచి దరఖాస్తులు స్వీకరణ 6,000 వచ్చినాయి దరఖాస్తు వాళ్ళ నుంచి. మిగిలిన పోస్టులు ప్రత్యక్ష నియామకాలు. అయితే 6,000 అంటే ఇక్కడ చూడండి, 10,954 పోస్టుల్లో 6,000 పోతే మిగిలినటువంటి 4,954 అంటే దాదాపుగా 5,000 పోస్టులు ప్రత్యక్షంగా పరీక్ష పెట్టి నియామకాలు జరపడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోవాలి చాలామంది. అయితే ఇక్కడ దానికి సంబంధించినటువంటి అనేక న్యూస్ అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, 10,954 గ్రామ పాలనాధికారి పోస్టుల మంజూరు. ఇక 6,000 మంది పాత వీఆర్ఓ వీఆర్ఎల్ నుంచి ఆప్షన్లు, అదేవిధంగా మిగిలిపోయిన పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపే ఛాన్స్. గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటి చేయాలి. దీనికి విధి విధానాలు ఏముంటాయి, ఎలా ఉంటాయి అనేటువంటిది అవన్నీ వచ్చిన తర్వాతనే వాళ్ళు చేరుతారా లేదా అనేటువంటిది మనకు తెలుస్తుంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే ఎవరైతే దీనికోసం ఎదురు చూస్తున్నామో, నిజంగా చెప్పాలంటే మనం ఇంతకుముందు 6,000కు 6,000 మంది జాయిన్ అవుతారా లేదా అనేటువంటిది ఒకసారి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఇంకా గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు అనేటువంటిది అన్ని పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. అదే జాబ్ చార్ట్ రెడీ, జాబ్ చార్ట్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా వాళ్ళకు జాబ్ చార్ట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ వైద్య శాఖలో ఖాళీలు నింపుతాం, త్వరలో నోటిఫికేషన్ ఇస్తాము, మరో 6 నెలల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణాలు పూర్తి, మెడికల్ బిల్లులపై మంత్రి రాజనరసింహ ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ మనకి ఏవైతే ఉన్నాయో దాదాపుగా 600 ప్రొఫెసర్ పోస్టులతో పాటు 2900 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, 332 నర్సింగు పోస్టులు ఖాళీగా ఉన్నాయని వాటిలో 2077 పోస్టులు మే నెలలో భర్తీ చేస్తామని పేర్కొన్నారు. త్వరలో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి అన్ని కూడా భర్తీ చేస్తామని చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 2700 కోట్లలో 26 ఎకరాలు ఉస్మానియా హాస్పిటల్ నిర్మిస్తామని, త్వరలో టెండర్ల ప్రక్రియ పూర్తవుతుందని కూడా వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. చెప్పడమే కానీ దానికి చేయడం అయితే జరుగుతలేదు. గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వంలో అన్న పూర్తి అయి తప్పకుండా వైద్యం అనేటువంటిది కరెక్ట్ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే రకంగా మళ్ళీ గ్రామాలకు రెవెన్యూ ఉద్యోగులు అనేటువంటిది ఓకే, పూర్వ వీఆర్ఏ వీఆర్ఎల్కు ఐచ్ఛికం అంటే ఆప్షన్స్ ఇస్తారు. వాటిలో ఎంతమంది చేరుతారు అనేటువంటిది చూడాలి. ఖాళీ పోస్టుల భర్తీపై అంటే ఇక్కడ వాళ్ళు వచ్చేదాన్ని బట్టి ఖాళీ పోస్టులు అనేటువంటిది మనకు ఇక్కడ చూడండి 6,000 మంది వరకు ఉన్నట్లు, అంటే ఇంటర్ డిగ్రీ విద్యార్థులు ఉన్నవారు 6,000 మంది ఉన్నట్లు గుర్తించారు. కాబట్టి రాత పరీక్ష లేకుండా తీసుకోవాలని రెవెన్యూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. కొత్త పోస్టులను సృష్టించి భర్తీ చేస్తున్న నేపథ్యంలో పూర్వ ఉద్యోగులకు నేరుగా కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు వచ్చే అవకాశం ఉంది. దీంతో రాత పరీక్ష ద్వారా అవకాశం కల్పించాలని భావిస్తున్నారు. ఎంపికలు పోను మిగిలిన పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే చూడాలి. బట్ దీనికి ఆర్థిక శాఖ ఆమోదం అయితే తెలపడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్, నేటి నుంచి ఈబీసీ నిరుద్యోగులు దరఖాస్తు స్వీకరణ, పకడ్బందీగా రాజీవ్ యువ వికాసము పథకం అమలు యువ వికాస్ మిషన్ బట్టి. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఏప్రిల్ 5 వరకు ఈ పథకానికి సంబంధించినటువంటి నిరుద్యోగుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. ఏప్రిల్ 6 నుంచి 3 వారాల్లో మండల స్థాయి లబ్ధిదారులు జాబితా సిద్ధం చేస్తారు. తర్వాత కలెక్టర్ ఆధ్వర్యంలో వారం రోజుల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనుమతితో తుది జాబితా ప్రకటిస్తారు. జూన్ 2 నుంచి 9 వరకు అర్హులకు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు పత్రాలు అందజేయాలనేటువంటి ఉద్దేశంతో అయితే ఇది ఎలా అప్లై చేయాలనేటువంటిది కావాలనుకుంటే వీడియో తప్పకుండా చేస్తాను, ఒకసారి కామెంట్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇవి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా 24 నుంచి డిఈ సెట్ దరఖాస్తులు 2.5 నెలలు ముందుగానే నోటిఫికేషన్. అయితే ఇక్కడ చూడండి, 2 ఏళ్ల డిఈడి కోర్సు ప్రవేశాన్ని నిర్వహించేటువంటి డిఈ సెట్కు ఈ నెల 24 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. మే 15న తేదీ వరకు ఇంటర్ పాస్ అయిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే మే 15 వరకు ఇంటర్ పాస్ అయినటువంటి విద్యార్థులు మే 25వ తేదీన ప్రవేశ పరీక్ష ఆన్లైన్ విధానంలో నిర్వహిస్తారు. గత ఏడాది జూన్లో నోటిఫికేషన్ జారీ చేయగా ఈసారి 2.5 నెలల ముందుగానే మార్చి 22న జారీ చేయడం విశేషం. దీనివల్ల సకాలంలో కౌన్సిలింగ్ పూర్తయి త్వరగా డీడీ తరగతులు ప్రారంభిస్తామని వాళ్ళు చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏమైనా తప్పకుండా టీటీడీ చేయాలనుకునేటువంటి విద్యార్థులకు ఇది మంచి అవకాశము. సో ఏది ఏమైనా తప్పకుండా ఇవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేశాము. సో తప్పకుండా మీరు డిఎస్సి గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఎవరు మాట్లాడడం లేదు ఏం లేదని. డిఎస్సి గురించి మాట్లాడాలంటే కొద్దిగా తప్పకుండా అయితే అందరూ అంటున్నటువంటి విషయము ఏప్రిల్ అనేటువంటిది అన్నిటికీ అవసరము. కాబట్టి టెట్ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా అంటే వస్తుంది. ఇంకా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా ఇంకా బాగా ప్రిపరేషన్ చేయాలంటే ఆ నోటిఫికేషన్ గురించి ఏమైనా మాట్లాడితే బాగుండు అనేటువంటి ఉద్దేశం అందరికీ ఉంటుంది. బట్ దానిపైన క్లారిటీ అయితే ఇవ్వడం లేదు. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే 100% నోటిఫికేషన్ అయితే వస్తుంది, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇంకా మీరు Sreenu English Club అనేటువంటిది ఇది మన లోగో. ఇది ప్లే స్టోర్ నుంచి మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చాలా పీడిఎఫ్ ఫ్రీగా ఉన్నాయి, అదేవిధంగా అనేక క్లాసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఉపయోగించుకోండి. ఎప్పటికప్పుడు మీ అందరికి కూడా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా అందజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ హో మిత్రులారా, thanks for watching, all the best, bye, see you.